హలో, హా మల్లేశు, బిల్లా నువ్వు పోసే పలసడి పాలకి బిల్లా, రా వచ్చి తీసుకో. ఏమే మండపేట మంజుల కోడలా, ఆ బీరువాలో డబ్బులున్నాయి తీసుకుని రావే.
ఆ తీసుకొస్తున్నా అత్తయ్య.
పాలు పోసే మల్లేశు గాడికి డబ్బులు ఇవ్వాలి, ఆ డబ్బులు తీసుకుని రావే.
అత్తయ్య వాడు రెండు రోజులు వేయలేదు.
ఏమీ లేదే.
పాలత్తయ్య.
అమ్మో, నేను ఇంకేదో అనుకున్నానే. పాలా?
ఏమనుకున్నావు అత్తయ్య?
ఏదో అనుకున్నాను లేవే.
అత్తయ్య మామయ్య ఏమో బ్యాంకాక్ వెళ్ళారు, మీ అబ్బాయి ఏమో గోవా వెళ్ళారు. తెగ బోరు వస్తుంది అత్తయ్య, సరదాగా పాలోడితో ఆడుకుందామా?
ఏమాటే?
అమ్మ బాబాయ్.
అబ్బో, నీ మాటలు చెమటలు పట్టేస్తున్నాయే.
నువ్వు సీన్లోకి వెళ్ళిపోతే అలాగే ఉంటుంది అత్తయ్య, చెమటలు పట్టేస్తాయి.
అమ్మగారు నమస్కారం, నా పాల డబ్బులు ఇస్తే వెళ్ళిపోతాను. చిన్నమ్మగారు నమస్కారం అండి, నా పాల డబ్బులు ఇస్తే వెళ్ళిపోతాను. ఇదేంటి ఏం మాట్లాడట్లేదు? శిలా విగ్రహాల్లా ఉన్నారు. టచ్ చేయొచ్చా వద్దా?
ఈ చప్పుడేక ఊకోను.
అమ్మగారు, చిన్నమ్మగారు, ఏంటి పలకరేంటి? చూస్తుంటే మేకప్ అయి కూర్చున్నారు. అయ్యో
దడుచుకున్నావా?
భయపడ్డావా?
మరి జరుచుకోరండి.
మేమింతే.
మేమింతే.
అబ్బో, ఇవి మామూలు జింగిడీలు కాదు.
అరే మల్లేషు, ఆ కుర్చీ తెచ్చుకొని ఎదురుగా కూర్చో.
ఎదురుగా వేసుకో.
సరే అమ్మగారు, ఏంటో ఇలా మర్యాదలు అర్థం కావట్లేదు. అసలే మొగుళ్ళు కూడా ఊళ్ళో లేరు పాపం. ఆ కూర్చున్నాను, ఇప్పుడు చెప్పండి ఏం చెప్తారు?
ఏమి తిని పెంచాడో కండలు, రాటుదేలి ఉన్నాడు.
వీడి పిక్కలు పక్కలెక్కించేలా ఉన్నాయి.
అమ్మగారు ఏంటి అలా చూస్తున్నారు?
ఏమి చెప్పానురా బాబు, నీ బాడీతో కబడ్డీ ఆడుకుంటున్నావు.
ఏంటిలో మగాడికి మొహం వాసిన వాళ్ళకి మాట్లాడుతున్నారు? ఏంటి అమ్మగారు అలా చూస్తున్నారు?
ఏమీ లేదురా. ఒరేయ్, నువ్వు రెండు రోజులు వేయలేదురా.
ఏమీ లేదండి.
పాలు.
పాలు.
పాలండి.
ఎంత ఘోరం జరిగిపోయిందిరా.
ఒరేయ్, రోజుకు నువ్వు ఎన్ని లీటర్ల పాలు పిండుతావురా?
నేనండి రోజుకు వంద లీటర్లండి. పాతి గేదెలు పట్టుకుంటే కస పిస కస పిస పితికేస్తానండి,
బాబన్నా ఇంకోసారి అన్న.
కస పిస పితికేస్తానండి.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
అందుకేనా నీ చేతులు ఇంత రఫ్గా ఉన్నాయి?
అత్తయ్య కంట్రోల్, వాడితో ఆడుకోవడం మాత్రమే.
అవును.
ఇక వెళ్ళొచ్చండి.
ఆగరా, నీతో ఇంకా పనుంది. ఏమిటి ఇక్కడ మచ్చ?
అదండి, పాలు పితుకుతుంటే గిత్త పొడిసిందండి.
అత్తయ్య కంట్రోల్ కంట్రోల్.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
ఏమండే, ముందేమో చేతులు పిసికారు, ఆ తర్వాత కాళ్ళు పిసికారు, ఆ తర్వాత ఇంకేం పిసుకుతారేమోనని భయంగా ఉందండి.
నువ్వేం కంగారు పడకురా, నువ్వు మాకొక పని చేసి పెట్టాలిరా.
అమ్మగారు, ఆ పని తప్ప ఏ పని అన్నా చేస్తానండి. నాకు పెళ్ళం బిడ్డలు ఉన్నారు.
ఛీ, ఆ పని కాదురా.
ఒరే అసలు విషయానికి వద్దాం. మా దగ్గర రెండు గేదెలున్నాయి. నువ్వు పాలు బాగా పిండుతావా?
బర్రెగొడ్లా ఎక్కడున్నాయి చెప్పండి. లెఫ్ట్ రైట్ తెగ పిండేస్తానండి. అవి ఎక్కడున్నాయో చెప్పండి. నా చేయి తగిలితే గిజగిజలు ఆడిపోతాయండి.
పిండుతావా లేదా?
పితికి పారేస్తానండి.
బాగా పిండేవాడు దొరికాడు అత్తయ్య.
అవునే,
ఏమండి, ఓ పెద్ద తెపాల ఇవ్వండి, పాలు పిండేస్తాను.
ఇదిగోరా మా పెద్ద తెపాలా.
ఎంతకో గేదెలు ఎక్కడున్నాయండి?
ఆ పెరట్లో ఉన్నాయి, పోయి పితుక్కురా.
నే ఎరా మల్లేసు, ఎక్కడికి రా వెళ్తున్నావు?
పెద్ద పాప గారు రెండు బర్రెలు కొన్నారంటండి, పాలు పితకమంటేనో వెళ్తున్నాను.
ఒరే పిచ్చి సన్నాసి, వాళ్ళు బర్రెలు కొనలేదు, ఏమీ కొనలేదు. నువ్వు పాలు పితకాల్సింది బర్రెలు కాదురా, వాళ్ళకే.
అయ్యి బాబోయ్, నేను అలాంటివి చేయనండి, ఫ్యామిలీస్ ఉన్నారు నాకు.
ఆ ఓర్ని డబల్ ధమాకా వదులుకుని పోతున్నాడంటే ఆ పిచ్చాడు.
అరే మూడేసుకో.
మల్లేష్ గాడు పారిపోయాడు. మనం ట్రై చేస్తే చూద్దాం లక్ ఎలా ఉంటుందో. టట్ట టట్ట.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
అబ్బో, hot ladies, try my level best.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
ఆ చూడండి లేడీస్, ఆ మల్లేష్ గాడు పారిపోయాడు. ఇక్కడ ఎవరికో పాలు పిండాలట. మరి నన్ను ట్రై చేయమంటారా?
నీ ఏజేంటి, నీ గేజేంటి?
ఎంత ఘోరం జరిగిపోయిందిరా.
పోరా.
వీళ్ళకి యంగర్స్ కావాలనుకుంటా.
ఒరేయ్, ఆ తెపాల ఇచ్చిపోరా.
ఇదిగోండి తెప్పాల. ఇంకొకసారి ఆలోచించుకోండి, ఈ ప్లాట్లో మగాళ్ళు నేను తప్ప ఇంకెవరూ లేరు.
ఎల్లు.
ఆలోచించుకోండి. ఓల్డ్ పర్సన్స్ కున్న స్టెమినా గురించి వీళ్ళకేం తెలుసు, తింగర మొహాలు.
మొగుడు లేకపోయినా తృప్తి తీరిపోయింది.
అత్తయ్య, ఆ తింగరోడు వెళ్ళిపోయాడు, ముసలోడు వచ్చాడు, రేపు ఇంకెవడొస్తాడు?